Sri Guru DevaDatta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు కొవ్వూరు చంటెమ్మ యోగిని గారు. వీరి తల్లిదండ్రులు సత్తెమ్మ, సుబ్బన్నలు. వీరు తూర్పుగోదావరి జిల్లా తాలూకా కేంద్రం కాకినాడ పట్టణానికి 2 మైళ్ళ దూరాన గల కొవ్వూరులో ఉంటారు. అమ్మ 1921వ సంవత్సరం జన్మించారు. బాల్యంలోనే పూర్వజన్మల భక్తి పరిమళాలన్నీ కూడా వచ్చాయి అమ్మకి. అమ్మ ఈ ఆధ్యాత్మిక మార్గానికి రావడానికి కారణం ఏంటంటే, అమ్మకి 7 సంతానం కలుగుతారు, వారందరూ చనిపోతారు. ఆ బాధ తట్టుకోలేక తీవ్ర బాధకి గురై అమ్మ యోగా విద్యాభ్యాసం నేర్చుకుని అందులో కుండలిని యోగం ద్వారా ఎన్నో విద్యలు నేర్చుకుని అవన్నీ సాధించి అమ్మ నీటిపై పద్మాసనం వేసుకుని 50 రోజులు కళ్ళు మూసుకొని సమాధి నిష్టలో ఉన్నారు. అంతేకాకుండా గోదావరి నీటిలో మునిగి చాలా రోజులు తపస్సు చేశారు. ఇలా ఎంతో తపస్సు చేసిన తర్వాత ఎన్నో శక్తులు వచ్చిన తర్వాత ప్రజలందరినీ ఆదుకున్నారు. ఎంతో కఠినమైన తపస్సు చేశారు. కొవ్వూరులో భువనేశ్వరి ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం శ్రీచక్ర ఆకారంలో ఉంటుంది.
అసలు వీళ్ళు ఎంత కష్టమైన సాధన చేశారండి ఆ రోజుల్లోనే. అసలు 45 రోజులు ఓంకారం జపం చేస్తూనే కంటిన్యూగా 45 రోజులు చేశారు. అంతేకాకుండా బావిలో పద్మాసనంలో నీటిపై, అలా బావిలో నీటిపై 50 రోజులు కళ్ళు మూసుకొని సమాధి నిష్ఠలో ఉన్నారు. గోదావరి నీటిలో మునిగి దీర్ఘకాలం తపస్సు చేశారు. అమ్మ సమకాలీన మహాత్ములు శాంతి ఆశ్రమం ఓంకార స్వామిని, బెండపూడి సాధువును తరచుగా కలిసేది. గొల్లల మామిడాడలో జయ జయ నారాయణ స్వామి ఆశ్రమానికి కూడా అమ్మ తరచుగా వెళ్ళేది. అమ్మ దీర్ఘకాలం సమాధిలో ఉండి బాహ్య స్పృహలోనికి వచ్చి కన్నులు తెరిచిన తర్వాతనే భక్తులతో మాట్లాడి వారి సమస్యలు విని తులసి తీర్థం ఇచ్చేది. అమ్మ తీర్థం సేవించిన వారికి ఆది వ్యాధులు తొలగిపోయేవి. తీరు తీరు రోగాల వారు, నిస్సంతులు, గృహకల్లోల వారు, ఈ విధంగా ఎందరో ఆర్తులు వచ్చి అమ్మ ఇచ్చే దివ్య ఔషధం తులసి తీర్థంతో సంతృప్తులై కృతార్థులై వెళ్ళేవారు. ఎన్నో గుడులు కట్టించింది. తన యొక్క యోగ శక్తులతో దయ్యాలు భూతాలు పట్టిన వారు వస్తే మంత్రించిన తులసి తీర్థం ఇచ్చి నయం చేసేది. తులసి తీర్థంతో నయం కాకపోతే కాసేపు యోగ ముద్రలో ఉండి వారికి నయం చేసేది. అమ్మ తను సమాధి చెందే 10 రోజుల ముందే నేను సమాధి చెందుతాను అని చెప్పారన్నమాట. చెప్పడమే కాకుండా తన యొక్క కుండలిని శక్తిని సహస్రారానికి తీసుకొచ్చి చాలా తేలికగా సునాయాసంగా అమ్మ దేహాన్ని చాలించారంట. ఇప్పటికీ కూడా అమ్మ యొక్క ఆరాధన ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయంట. అమ్మ యొక్క పూర్తి వివరాలన్నీ కూడా ఫుల్ వీడియో లింక్ కామెంట్ బాక్స్లో ఇచ్చాను, తప్పకుండా వినగలరు. జయ గురుదేవ దత్త. మీ జీవని.